Bigg Boss ఇవాల్టి ఎపిసోడ్లో ఒక షాకింగ్ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. హౌస్ మేట్స్ అందరూ షాక్లో ఉండిపోయారు. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ మొదటిసారి తన టెంపర్ లూజ్ అయ్యాడు. అందులో భాగంగా నాటి విష్ణుప్రియపై చేయి చేసుకున్నాడు. ఎప్పుడు కామ్ అండ్ కంపోజ్డ్గా ఉండే నిఖిల్ ఎందుకు ఈ విధంగా రియాక్ట్ అయ్యాడో ఇప్పుడు చూద్దాం. మొదటి టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత శక్తి క్లాన్ సభ్యులందరూ కూడా రూమ్లో ఉంటారు. సరిగ్గా అప్పుడే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ పై మాట్లాడుతుంటారు. ఇంతలో ఫ్లట్ అన్న పదం అయితే వస్తుంది. ఇక హౌస్లో నెంబర్ 1 ఫ్లట్ పర్సనాలిటీ ఎవరు అంటూ అటువైపుగా వెళ్తుంది కాన్వర్సేషన్. అప్పుడు విష్ణుప్రియ మాట్లాడుతూ, ఈ హౌస్లో నేను చూసిన the most flirting personality నువ్వే అని నిఖిల్ని ట్యాగ్ చేస్తుంది విష్ణుప్రియ. ఇక ఈ అగ్గికి ఆజ్యం పోస్తూ పక్కనే ఉన్న సీత అండ్ సోనియా కూడా అది నిజమే అని విష్ణు స్టేట్మెంట్స్ ని సపోర్ట్ చేస్తారు. ఇక నిఖిల్ స్ట్రైట్ గా సోనియాని అడుగుతాడు, నేను ఎవరిని ఫ్లర్ట్ చేశానో చెప్పు అని. దానికి సోనియా ఎవరితో అని నాకు తెలీదు, కానీ నువ్వు మాత్రం చేస్తావని అంటుంది. ఇక నిఖిల్ తర్వాత విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి, నువ్వు పాస్ చేసింది చాలా పెద్ద స్టేట్మెంట్, నేను ఈ హౌస్లో ఎవరిని ఫ్లర్ట్ చేశానో చెప్పు అని అంటాడు. ఇక దానికి విష్ణుప్రియ, నువ్వు యష్మిని ఫ్లర్ట్ చేశావని అంటుంది. నేను చేయకపోతే నీకు దెబ్బలు పడతాయంటాడు నిఖిల్. సరే అని ఛాలెంజ్ చేస్తుంది విష్ణుప్రియ. ఇక సీదా యష్మి దగ్గరికి వెళ్ళి రూమ్లోకి పిలుచుకొస్తాడు నిఖిల్. రూమ్లోకి వచ్చిన తర్వాత యష్మితో నేను నిన్నేమైనా ఫ్లర్ట్ చేశానా అని క్వశ్చన్ చేస్తాడు. ఇక దానికి యష్మి లేదు, అలా ఏం జరగలేదు అని అంటుంది. ఇక ఆ మాటలు విన్న తర్వాత Nikhil hence your statement is not proved అని పక్కనే ఉన్న పిల్లోస్ తీసుకొని సావ బాదుతాడు విష్ణుప్రియ అని. ఇక విష్ణుప్రియ అయితే మమ్మీ నన్ను కొట్టేస్తున్నాడు అంటూ గోల చేస్తుంది. ఇక ఇది చూసిన హౌస్ మేట్స్ అందరు కూడా నవ్వి నవ్వి చచ్చిపోతారు. ఇలా హౌస్ లో ఫ్లర్టింగ్ అనే ఒక మాట వల్ల విష్ణుకి నిఖిల్ చేతిలో తన్నులు పడ్డాయి. అయితే విష్ణు పాస్ చేసిన స్టేట్మెంట్స్ ప్రకారం నిఖిల్ నిజంగానే హౌస్ లో ఫ్లర్టింగ్ చేస్తున్నాడని మీరైతే అనుకుంటున్నారా, లేకపోతే అసలు ఫ్లర్టింగ్ హౌస్ లో ఎవరు చేస్తున్నారా అనుకుంటున్నారు? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.